తాళ్ళరేవు ఎంపీడీవోగా అతి తక్కువ కాలం పనిచేసిన మట్టపర్తి అనుపమ ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజల మన్ననలు MPP Rayudu Sunitha Gangadhar, AMC chairman Kudupudi Sivannarayana, పలువురు అధికారులు అన్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండల పరిషత్ సమావేశంలో ఎంపీపీ రాయుడు సునీత అధ్యక్షతన ఎంపీడీఓ అనుపమకు ఘన సత్కారం జరిగింది. ఎన్నికల బదిలీలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా ఎలమంచిలి మండలం వెళ్తున్న ఎంపీడీఓ అనుపమకు వీడ్కోలు సమావేశం, సత్కార సభ మండల పరిషత్ కార్యాలయం ఏవో మోహనకృష్ణ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఎంపీడీఓ అనుపమ సేవలను కొనియాడారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజుల్లోనే గోదావరి లంక ప్రాంతాలకు వరద వాటిల్లిన సమయంలో చంకలో చంటిబిడ్డతో ఎంపీడీఓ అనుపమ చూపించిన చొరవ అభినందనీయమని అధికారులు, ప్రజాప్రతినిధులు అన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ అనుపమను దుస్సాల్వా, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా ప్రధాన కార్యదర్శి రాయుడు గంగాధర్, ప్రజా సంఘాల నాయకులు టేకుమూడి ఈశ్వర్రావు, ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, కొపనాతి నాగరాజు, చిట్టూరి చలపతి, రత్నకుమారి, రత్త ముత్యాలు, ఎర్రంనీడి అప్పారావు, పొన్నాడ భైరవమూర్తి, ఈఓపీఆర్డి మల్లాడి భైరవమూర్తి, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది, మండల పరిషత్ సిబ్బంది పాల్గొన్నారు.
వరదల్లో మేడం గారు అసలు ఎటువంటి భయం సంకోచం లేకుండా తన కర్తవ్యాన్ని ఎక్కడా వదిలివేయకుండా ఆవిడ ఎంత చేయాలో అంతకంటే ఎక్కువ చేశారు. దాని ఫలితమే మేడం గారికి కూడా ఉత్తమ ఎంపీ అవార్డు కూడా వచ్చింది. అండ్ అలాగే ఆ తర్వాత కూడా మేడం గారు ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా అలాగే మన ఇక్కడ విషయాల మీద.
ఉంది. అక్కడ 9 గంటల కార్యక్రమం అయితే ముందు అక్కడికి వెళ్ళిపోయి ఆవిడ అవన్నీ ఏర్పాట్లు చేసుకుని, సార్ ఎంపీపీ గారు అక్కడికి వచ్చేసేయండి సార్, మనం కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం అనే తత్వం. సో రాత్రి 7 అయినా 8 అయినా అక్కడ ఆడుదాం ఆంధ్రలో కార్యక్రమంలో కానివ్వండి, ఇలాంటి ప్రతి కార్యక్రమం. సో తర్వాత ఏ అయితే వర్క్స్ ఉన్నాయో సచివాలయం వర్కులు కానివ్వండి, మిగతా వర్కులు కానీ కోఆర్డినేట్ చేసినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. సో అదేవిధంగా అధికారులు ఎవరైనా సరే ఒకవేళ తేడా పాడాగా ఉంటే వాళ్ళ మీద ఒక్కో సందర్భంలో కోపించినటువంటి పరిస్థితి. ఇందాక మా రవణమ్మ గారు అన్నారు. సో ఒక్కోసారి ఏదో కానీ వాడు ఉపయోగించింది ఆవిడ. సో అంటే కోపం వచ్చినప్పుడు ఏంటి మేడం అది కూడా అవార్డు తీసుకోవడం మీ అందరికి కూడా తెలుసు. సో దాన్ని బట్టి కూడా ఆవిడని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం. సో ఆవిడ మరి ఎంపీడీగా పూర్తిగా విజయవంతమైనటువంటి వ్యక్తిగా ఈరోజు తాళ్ళరేవు మండలంలో చేశారు. ఇంకో విషయం ఏంటంటే, సో మండలంలో ఉన్నటువంటి ఒక అధికారులను కానీ, ఒక ప్రజాప్రతినిధులను కానీ, లేకపోతే మిగతా ప్రజలను కానీ, సో ఎవరు వెళ్ళినా చిరునవ్వుతో సమాధానం చెప్పే విధానం.
అండి పూల బొకేతో షాల్ తోటి కూడా పతి గారు, అప్పారావు గారు, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా వచ్చి నిలపల్లి వారు కూడా మన ఎంపీడీఓ గారిని సన్మానిస్తున్నారు.
మండలానికి వస్తారని అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ఒక ఎంపీడీఓ అంటే మండలానికి ఒక లీడర్. లీడర్ గారు కంట్రోల్గా ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు మాతో పాటు ప్రజాప్రతినిధులతో పాటు అందరూ కూడా ఒక పంక్చువాలిటీగా పనిచేయడానికి అవుతుంది. ఎందుకంటే గతంలో మేము చాలామంది ఎంపీడీఓలు చూసాం. వాళ్ళ యొక్క పంక్చువాలిటీ వేరు, మన అనుపమ గారి తీరు వేరు. పూర్తిగా అందరికీ కూడా అన్ని డిపార్ట్మెంట్లని కూడా తిరిగి తీసుకోవడం మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం. 10 గంటల మీటింగ్ అంటే 10 గంటలకే ఖచ్చితంగా ఏ ప్రోగ్రాం అయినా అక్కడ ఎవరు లేకపోయినా మేడం గారు ఆ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చుని ఉండేవారు. సాయంకాలం 5 గంటల కంటే 5 గంటల వరకు ఎవరూ లేకపోయినా ఆవిడ.
కలిసి ఈ 18 నెలల కాలంలో ఏ విధంగా పనిచేశారనే దాని మీద నేను సుమారుగా 5-6 సంవత్సరాలు పనిచేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇలాగా సన్మానం చేసి అభినందన చేసి పెట్టినటువంటి సందర్భాలు మేము చూడలేదు ఇక్కడ తాళ్ళరేవులో. ఎందుకంటే చాలామంది ముందు పనిచేసి వెళ్ళిపోయారు తప్ప వాళ్ళకి అభినందన సభ పెట్టి పంపించినటువంటి సందర్భాలు చూడలేదు. కానీ తక్కువ టైం పనిచేసినప్పటికీ మా సిస్టర్ సోదరిమణి మన అనుపమ గారికి ముందుగా నమస్కారం తెలియజేస్తాను. ప్రత్యేక చిరస్థాయిగా వాళ్ళ మనసులో నిలిచిపోయి ఉంటారు. ముఖ్యంగా ఒక మండల పరిస్థితుల్లో నడిపించడం అనేది చాలా కష్టతరమైనటువంటి బాధ్యత.